నేనేదో వీళ్ళని విడదీస్తున్న విలన్ అనుకోవద్దు. వీళ్ళని కష్టపెట్టాలనే ఉద్దేశమూ నాకు లేదు. కానీ ఇంత కుటుంబానికి వీడే వారసుడు. వాడి పెళ్లి విషయంలో మాకు కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉండడం తప్పేమీ లేదు కదా. తన ఇష్టం కోసం వీడింతమందిని బాధ పెట్టడం కరెక్ట్ కాదు కదా.
వీళ్ళు మిమ్మల్ని బాధ పెట్టకూడదు అనుకున్నారు కాబట్టే ఇప్పుడు ఇక్కడ మనం కూర్చొని మాట్లాడుకుంటున్నాం సార్. కుటుంబం అంటే వెనక నిలబడి అండగా ఉండాలి కానీ ముందుకెళ్ళనివ్వని కంచె కాకూడదు సార్.
తనకెవరూ లేరనే తప్ప ఈ అమ్మాయి విషయంలో నాకే అభ్యంతరం లేదు. కనీసం మంచి చెడు చెప్పడానికైనా తన వాళ్ళంటూ ఉండాలిగా.
తనే మీ ఇంటికి వచ్చేస్తే బాధలు చెప్పుకోవడానికి, ఆనందాలు పంచుకోవడానికి ఎవరో ఎందుకండి, మీరందరూ ఉంటారుగా. ఏ పెళ్ళైనా అమ్మాయిని తన కుటుంబానికి దూరం చేస్తుంది, కానీ ఈ పెళ్లి మాత్రం బిందుకు కుటుంబాన్ని ఇస్తుంది.
ఏదో సినిమాలో చెప్పినట్టు ప్రే అంటే ప్రేమించడం, మా అంటే మర్చిపోవడం. బోడి రెండు అక్షరాల ప్రేమ, దానికింత సీను, ఇంతసేపు మీటింగు.
ప్రేమ రెండు అక్షరాలే సార్, కానీ వాటి మధ్య దూరం రెండు జీవితాలు. ప్రేమంటే ప్రేమించడం మర్చిపోవడమే. ప్రేమించడానికి ఒక్క క్షణం చాలు సార్, కానీ మర్చిపోవడానికి ఓ జీవితం సరిపోదు. మీకు చెప్పేంత వాణ్ణి కాదు, కానీ పెద్ద మనసుతో వీళ్ళు కోరుకునే జీవితాన్ని ఇస్తారు, మీ పెద్దరికం కోసం విడతీస్తారు. మీ ఇష్టం.
అమ్మాయి వైపు కూడా పెద్ద కుటుంబం ఉండాలనుకున్నాను. అత్తింటినే పుట్టిల్లనుకునే కోడలొస్తే.
బాగా మాట్లాడావు నాయుడు గారితో.
Thank you.
ఆర్కిటెక్చర్తో పాటు ఇలాంటి లెక్చర్స్ కూడా ఇస్తూ ఉంటావా, లేకపోతే ఏదైనా బుక్ నుంచి కాపీ కొట్టావా?
కనీసం కాంప్లిమెంట్ అయినా తినంగా ఇవ్వా నువ్వు?
దామా?
కాఫీ నీకు అలవాట్లేదన్నావుగా.
ఇప్పుడు తాగాలనిపిస్తుంది. ఏ, నీకేమైనా ప్రాబ్లమా?
నాకేం ప్రాబ్లం ఉంటుందండి? కావాలా?
డైరీ మిల్క్ తీసుకో.
డైరీ మిల్కా?
మేడం కత్తిలా ఉంది కదరా. అబ్బో, కోపంగా చూస్తేనే కోసుకుపోతుందిరా.
చాక్లెట్.
వాళ్ళు ఏం కామెంట్ చేశారో విన్నావా?
విన్నాను.
విని కూడా ఊరుకున్నావా?
మొన్న చూసిన సంబంధం ఏమైందంటే ఖాయం అయినట్టేనా?
ఖాయమైతే ఇంకా గుళ్ళు చుట్టూ ఎందుకు తిరుగుతాను? కళ్యాణ మండపాల కోసం చూస్తాగాని.
అంటే నాలాగా మీ మ్యాటర్ కూడా స్లోగా వెళ్తుందన్నమాట.
నువ్వు కూడా నీ ప్రేమ సంగతి చెప్పలేదా?
లేదంటే తన ముందుంటే ఏమైనా మాట్లాడేస్తాను, కానీ నా ప్రేమ విషయం చెప్పాలంటే మాత్రం చిన్న భయం.
అంత గయ్యాళి మనకెందుకు గాని, మా అమ్మాయి ఫోటో ఒకసారి చూస్తావా?
వద్దండి, నాది లవ్.
మరి నా కూతురు మీద నాకున్నదేంటి?
మీ కూతురికి నా లవర్కి మన లవ్ ఎప్పుడు అర్థమవుతుంది ఏంటో. ఇదేంటంటే
నా కూతురికి త్వరగా పెళ్ళవ్వాలని రామకోట రాస్తున్నాను.
ఇది వర్కౌట్ అయితే చెప్పండి ఆంటీ, నేను రాస్తాను ఓ 10.
అంతిష్టమా తనంటే? అందంగా ఉంటుందా?
ఆ అందం, ఆ పొగరు ఎలా చెప్పమంటారంటే ఆర్డర్ ఇచ్చి చేయించినట్టు ఉంటుంది.
మరి తనకి నువ్వంటే ఇష్టమేనా?
ఇష్టం ఉన్నట్టే అనిపిస్తుంది ఆంటీ, కానీ బయట పడట్లేదని నాకు డౌట్.
అమ్మాయిలంతా అంతేనయ్యా. వీడెక్కడికి పోతాడనుకుంటే బెట్టు చేస్తారు, మిస్ అవుతాడని డౌట్ వస్తే బయటపడతారు.
అర్థం కాలేదంటీ. ఐడియా బాగుందంటీ, వర్కౌట్ అవుద్దంటారా?
ట్రై చేసి చూడు.
ఒకవేళ ఫెయిల్ అయితే?
ఏముంది, అప్పుడు నువ్వు కూడా రామ్కోట రాద్దు గాని.
ప్రభా, ఏం చేస్తున్నావు?
నీకు పెళ్లి చేయమని రాముడికి కోటిసార్లు విన్నవించుకుంటున్నాను.
రాముడు వినేసినట్టున్నాడు. ఇక రామకోటి విరమించుకో.
ఏమంటున్నావే?
ఇక నువ్వు పెళ్లి కొడుకుల కోసం కాఫీ షాపుల చుట్టూ, వెడ్డింగ్ వెబ్సైట్ల చుట్టూ తిరిగే అవసరం లేదు.
ఏ, సన్యాసుల్లో కలిసిపోదామని డిసైడ్ అయిపోయావా?
అమ్మా,
ఏంటే?
నాకు కావాల్సిన అబ్బాయి దొరికేశాడు. ఇంకా నువ్వు పెన్ పక్కన పెట్టి పెళ్లి పనులు మొదలుపెట్టు.
ఏమంటున్నావే? నిజంగానా భూమి? భూమి, నిజంగానా భూమి?
భూమి, నా కాళ్ళు చేతులు ఆడట్లేదు, ఏం చేయాలో తెలియట్లేదు. పూజారికి కబురు పెట్టాలా, పెళ్లి మండపం మాట్లాడాలా, లేక ముందు మొక్కులు తీర్చుకోవాలా?
ప్రభా ప్రభా, ముందు ప్రశాంతంగా కూర్చో, అన్నీ చేద్దు గాని తనకు కూడా విషయం చెప్పు నువ్వు.
అదేంటే ఇంకా చెప్పలేదా?
రేపే చెప్పేస్తా.
మంచి పని వాయిదా వేయటం దేనికి? ఇప్పుడే కాల్ చేసి చెప్పు.
అంతేనా?
ముందు కాల్ చేయి.
సరే.
ఇంతకీ ఆ అబ్బాయికి నువ్వు ఇష్టమేనా?
డైరెక్ట్గా చెప్పలేదు కానీ నాకు అర్థమైంది.
ఈరోజు వర్షం పడడం గ్యారంటీ.
ఎందుకు?
లేదంటే నువ్వు నన్ను వెతుక్కుంటున్నాడు ఏంటి?
ఏం లేదు, ఇంట్లో తోచకట్టొచ్చా.
ఏదో చెప్పాలని వచ్చి చెప్పట్లేదనిపిస్తుంది.
అరే ఏం లేదు, క్యాజువల్గా వచ్చానంతే.
నిజంగా ఏం లేదా?
ఎందుకు అలా గుచ్చి గుచ్చి అడుగుతున్నావు? దాచే విషయం ఏముంటుంది మన మధ్య? నువ్వేమైనా దాస్తున్నావా?
దాచడానికి ఏముంటుంది, నేను రేపు ఊరు వెళ్తున్నాను.
ఓ, మళ్ళీ ఎప్పుడొస్తావు?
అక్కడ కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అవగానే వచ్చేస్తాను.
ఏం ప్రోగ్రామ్స్?
నా వయసు అబ్బాయి ఇన్నేళ్ల తర్వాత ఇంటికి వెళ్తే ఏముంటాయి? పెళ్లి చూపులు. 30 ఏళ్ళు వచ్చేసాయి, ఎప్పటికీ పెళ్లి చేసుకోకపోతే ఏ అమ్మాయి దొరకదని గోల పెట్టేస్తుంది మా అమ్మ. నచ్చినా నచ్చకపోయినా ఒకసారి అయితే వెళ్ళి అమ్మాయిని చూడాలి కదా.
అంటే నచ్చితే ఓకే చెప్పేస్తావా?
అంతేగా. యాక్చువల్లీ ఆంటీ ఐడియా బాగానే వర్కౌట్ అవుతుంది. ఇంకొంచెం ట్రై చేస్తే ఓపెన్ అవుద్ది. అవును, నువ్వు ఇంకా పెళ్లి చేసుకోలేదు ఎందుకు? నీకు నచ్చినట్టు దొరకలేదా? లేదా నువ్వే ఎవరికి నచ్చలేదా?
జోక్గా ఉంది కదా నీకు? జోక్ అయిపోయాను కదా నేను. ఏమడిగా? పెళ్ళెందుకు చేసుకోలేదా? తాళి కట్టినప్పుడు తల దించుకుంటే చాలు, చేయి పట్టుకున్నప్పుడు కళ్ళు మూసుకుంటే చాలు అనుకోలేక చేసుకోలేదు. ఒకరిని ప్రేమించి ఇంకొకరితో ఉండలేక చేసుకోలేదు. నీ ప్లేస్లో ఇంకెవ్వరిని చూడలేక చేసుకోలేదు.
భూమి అసలు
నన్ను మాట్లాడిని ఆకాష్, నన్ను మాట్లాడిని. ఎన్నిసార్లు ఫూల్ అవ్వాలి నేను? నీ విషయంలో ఇంకెన్నిసార్లు రాంగ్ అవుతాను? తప్పు నాదే, తప్పంతా నాదే. అప్పుడు నిన్ను ప్రేమించి తప్పు చేశాను. మళ్ళీ నిన్నే ప్రేమించి ఆ తప్పు రెండోసారి చేశాను.
అయినా మళ్ళీ ప్రేమించడం ఏంటి? అసలు నేను మర్చిపోతేగా. అప్పటి మన పరిచయాన్ని, ఆ జ్ఞాపకాలని, నిన్ను దాటొచ్చేసాను అనుకున్నాను. కానీ నువ్వు వచ్చాకే తెలిసింది.